షిట్జు, ఏం షిట్జు మమ్మీ చుట్టూనా అలా తిరుగుతున్నావు? ఆ? మమ్మీ ఏమైంది మమ్మీ? నువ్వు చేతిలో ఎట్ పట్టుకున్నావు? షిట్జు బువ్వా? ఇప్పుడు అర్థమైంది నువ్వు మమ్మీ చుట్టూ ఎందుకు తిరుగుతున్నావు. ఏ దొంగ, లేకపోతే ఎప్పుడూ తిరగవు నువ్వు, ఈరోజు అలా తిరిగేస్తున్నావు. ఆ?
ఇది నీది కాదు, నాది.
అదిగో చెప్పింది కదా మమ్మీ, మమ్మీది
ఇది నా చికెన్ బిర్యానీ, నీది కాదు తెలుసా? ఏ నన్ను మరి తిన్నావేంటి? వెజిటబుల్ రైస్ పెట్టానన్నా తిన్నావేంటి?
తిన్నానే.
ఏడిపించావు రాత్రి వరకు నన్ను. ఇవాళ ఎందుకు? ఇవాళ ఏం అక్కర్లే, నువ్వేం చికెన్ ఏం అలవాటు చేసుకోకు. నీకు చికెన్ ఇస్తుంటే రోజును బాగా అలవాటు అయిపోతుంది. ఇవాళ నేనేం ఇవ్వను, వెళ్ళిపో.
మమ్మీ అలాంటి మాట అనొద్దు మమ్మీ, మనకి సూట్లు కావు, నాకు ఇచ్చి మమ్మీ నాది, నువ్వు ఆ బౌల్లోనే నాకు ఎప్పుడు కలుపుతావు, ఇచ్చి మమ్మీ అని అంటుంది.
ఇది నీ బౌల్ ఏంటి? ఇది బౌల్లోనే నీకు వండుతాను వంట, అంతేగాని ఈ బౌల్లో నీకు ఎప్పుడైనా తిండి పెట్టానా?
ఎందుకు పెట్టలేదు? అప్పుడు పెట్టేదానివి. మమ్మీ త్వరగా పెట్టు మమ్మీ.
నేను పెట్టను సిద్ధు. ఏ నన్ను ఎంత ఆడించావు ఆట? తినే బ్రతిమలాడాను, తిన్నావా? తినలేదు.
నన్ను చికెన్ లేదు కదా.
నీకోసం రాత్రి సచ్చినట్టు వెళ్ళి డాడీ చికెన్ మోసుకొచ్చారా లేదా? అంత ఇదైపోయిందా నీకు? ఏం కొంచెం పాలు తాగమ్మా అంటే తాగావా? తాగలేదు. అలాంటప్పుడు నీకు ఎందుకు పెట్టాలి చికెన్? నేను పెట్టను, అలాగే ఉండు.
అది బాగా ఏదో అచికచిక అచికచిక అచికచిక, అందుకని ఇచ్చినప్పుడు తినాలంటారు. బాగా ఇది వెళ్ళి తిరిగి ఇప్పుడు ఎంత తిరిగినా మీ మమ్మీ నీకు ఇవ్వదు.
ఏటా సింక్ కింద కూర్చున్నావు? వావ్, మా మమ్మీ నా ప్లేట్లో వేస్తున్నాను చూస్తున్నావా? అది నీకైతే కాదే షిజ్జు, నేను తింటాను అందరు పెట్టుకొని, నీకు మాత్రం కాదు. తెలుస్తుందా?
తెలియట్లేదు.
అర్థమైందా నీకు? నీకైతే నేను అవ్వను, ఇది నాది. అమ్మమ్మ నేను తినేస్తా, నేను తినేస్తున్నాను. తినేనా? నేను తినేస్తున్నానులే. వద్దా నీకు? వద్దా? ఇవ్వద్దా? ఎంత అమాయకంగా చెప్తుందో. ఇవ్వాలా? ఇవ్వను.
ఏంటి నీకు కావాలా? నీకు ఇవ్వదుగా మీ మమ్మీ.
నాదే, నాదే.
అది
అబ్బా నన్ను బౌల్, నీ బౌల్ నీకు తెలుసేటి? నీ బౌల్ నీకు తెలుసా? నేను ఇవ్వను, నేను ఇవ్వను, నేను ఇవ్వను,
దా షిజ్జు, నువ్వు నా దగ్గరకు వస్తేనే నేను మమ్మీకి చెప్తా ఇవ్వమని. దా ఓయ్ బల్లి దా ఇటు.
నేను ఇవ్వను. నువ్వు ఎంత ఎగిరినా నేను ఇవ్వను. ఏం చేస్తావు మరి?
ఓయ్ బల్లి దా దా బల్లి.
మమ్మీ మాట వింటావా? మమ్మీ మాట వింటావా వినవా చెప్పు.
నువ్వు చికెన్ పెడితే అప్పుడు నువ్వు ఎంత.
నువ్వు చికెన్ పెడితేనే వినట్లేదు. వెజిటబుల్ రైస్ తింటావా తినవా?
నేను తిన్నాను.
తినవు కదా, నేను ఇవ్వను. అమ్మో నేను తినేస్తా, నేను తినేస్తా. సరే, నేను పట్టుకెళ్తాను. ఎక్కడికి ఎక్కడికి? ఎందుకు ఎందుకు అంత ఎగురుతున్నావు? ఎందుకమ్మా? దా.
నువ్వు ఇక్కడే ఉండు, నీకు ఇవ్వను నేను, నీకేటి ఇవ్వను.
ఇచ్చినా బూ పెట్టినా ఆకలేసేస్తుందా?
నువ్వు నీ బౌల్ దగ్గర కూర్చోవద్దు.
పెట్టినా బూ పెట్టేస్తున్నాను, ఆకలేసేస్తుందా? తినే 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 తల్లి.
అట్టి మొత్తం లాగించి న్యామ్ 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 న్యామ్.
వాటర్ తెస్తాను.
మా షిట్జు కోసం చూడండి, మా మమ్మీ ఫిల్టర్ వాటర్ పడుతుంది. షిట్జు కోసం ఫిల్టర్ వాటర్, కానీ అది మాత్రం తాగకుండా మేడ మీదకి వెళ్ళి మొత్తం ఫంగి ఆల్గే ఇవన్నీ ఉన్నవన్నీ తాగేసి వస్తుంది. దాంట్లో వాటర్ లేవా?
ఉన్నాయి ఉన్నాయి, పట్టలేదు నేను ఇవాళ వాటర్. ఇంక ఇప్పుడే వచ్చింది కదా, అందాక నేను బాటిల్లో వాటర్ వేస్తాను.
ఓకే, ఇప్పుడు పెట్టు.
ఏ అట్టెట్టు వెళ్ళావు? ఇట్రా, ఇట్టొచ్చి తిను కొంచెం.
<laughs> తెలివైనది.
ఇక్కడికి వచ్చి కూర్చొని తిను. అలా కూర్చొని తినే మొత్తం.
నేను నేర్చేసి తెలుసా మమ్మీ, నువ్వు వెజిటేబుల్ రైస్ ఎట్టావా, పోన్లే అది తింటుందని దా రైస్లోనే కొంచెం కలపలేదు, ఆ పైన కింద వేస్తే తిందనేసి ఆ పక్కన వాటర్ ఉంది, వాటర్ తాగుతుందని పైన వేసే వదిలేసాను.
దుమ్ము ఎలా వస్తుంది అది పట్టుకొని చిన్న బోన్ వేసాను అంతే.
చూడు చూడు, పైన ఓన్లీ వేసాను, పక్కన కొన్ని పడ్డాయి, పోన్లే ఆ పనాడు తుడిసేస్తుంది మళ్ళీ వేసేయడం ఎందుకని వదిలితే అది పక్కదంతా తినేసి లోపల వెజిటేబుల్స్ ఉన్నాయని అవి తినలే, దాని మీద ఉన్నది తినలే, వెజిటేబుల్స్ ఉన్నాయని పక్కన పడినవని తినేసింది.
మరి అలాంటిదే ఉండు, ఇంకా చాలులే పాపం, ఎందుకంటే అది ప్రశాంతంగా తింటది.
ప్రశాంతంగా తింటదా? మనం తినేటాడు పౌ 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 అని అరుస్తుంది. మనం ప్రశాంతంగా తిన్నావు, ప్రశాంతంగా తిన్నవ్వాలంట. సో ఈ వీడియో కానీ మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye guys.